కోలీవుడ్ స్టార్ హీరో కార్తీ గురించి తెలుగు ఆడియన్స్కు కూడా ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. సూర్య తమ్ముడిగా ఇండస్ట్రీకి పరిచయమైన అనతి కాలంలోనే తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. ప్రస్తుతం చేతినిండా సినిమాలతో బిజీగా ఉంటోన్న కార్తీ గాయపడ్డాడు. దీంతో అతనిని వెంటనే ఆస్పత్రికి తరలించారు. కోలీవుడ్ స్టార్ హీరో కార్తీ ప్రస్తుతం చేతినిండా సినిమాలతో బిజీ బిజీగా ఉంటున్నాడు. గతేడాది మైయళగన్, తెలుగులో సత్యం సుందరం వంటి ఫీల్ గుడ్ సినిమాతో సూపర్ హిట్ ఖాతాలో వేసుకున్నాడు కార్తీ. అలాగే సూర్య కంగువాలోనూ ఓ స్పెషల్ క్యామియో రోల్లో మెరిశాడు. ప్రస్తుతం సర్దార్ రెండుతో పాటు మరికొన్ని సినిమాల్లో నటిస్తున్నాడు. అయితే ప్రస్తుతం సర్దార్ సినిమా షూటింగ్లో పాల్గొన్న కార్తీ అనుకోకుండా గాయపడ్డాడు. సినిమా షూటింగ్లో భాగంగా అతనికి గాయాలయ్యాయి. ప్రస్తుతం సర్దార్ రెండు సినిమా షూటింగ్ మైసూరులో జరుగుతోంది. షూటింగ్లో భాగంగా యాక్షన్ సీక్వెన్స్ చిత్రీకరిస్తుండగా కార్తీ కాలికి తీవ్రగాయమైంది. దీంతో నడవలేని స్థితిలో ఉన్న హీరోను చిత్ర బృందం వెంటనే ఆస్పత్రికి తరలించి చికిత్స అందించింది. కార్తీని పరీక్షించిన వైద్యులు రెండు వారాలు విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. కార్తీకి ప్రమాదం జరిగిందన్న విషయానికి బయటికి తెలియడంతో అతని అభిమానులు ఆందోళనకు గురయ్యారు. చెన్నైలోని అతని ఆఫీసుకు వేలాది మంది ఫోన్లు చేసి కార్తీ క్షేమ సమాచారం కనుక్కున్నారు. అయితే కార్తీ క్షేమంగానే ఉన్నాడని తెలియడంతో అభిమానులందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇక కార్తీ గాయపడడంతో సర్దార్ రెండు సినిమా షూటింగ్కు విరామం ప్రకటించింది చిత్ర బృందం. కార్తీ కోలుకున్న వెంటనే మళ్లీ సినిమా షూటింగ్ను ప్రారంభిస్తామని తెలిపింది. కాగా గతంలో వచ్చిన సూపర్ హిట్ సినిమా సర్దార్కు సీక్వెల్గా ఈ మూవీ తెరకెక్కుతోంది. పిఎస్ మిత్రన్ తెరకెక్కిస్తోన్న ఈ స్పై యాక్షన్ థ్రిల్లర్లో కార్తీ డ్యూయల్ రోల్ చేస్తున్నాడు. మాళవికా మోహన్, ఆషికా రంగనాథ్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. అలాగే ఎస్జే సూర్య, రజిషా విజయన్ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. కాగా సర్దార్ రెండు తర్వాత ఖైదీ రెండు సినిమాలో కార్తీ నటించాల్సి ఉంది.